Osmania Gandhi ఆసుపత్రి జూడాల వసతి గృహాల నిర్మాణానికి జీవో విడుదల. జూనియర్ డాక్టర్లకు ఇచ్చిన హామీ మేరకు తెలంగాణ ప్రభుత్వం రెండు జీవోలను జారీ చేసింది. ఉస్మానియా గాంధీ ఆసుపత్రి జూడాల వసతి గృహాల నిర్మాణానికి జీవో విడుదల చేసింది. కాకతీయ వైద్య కళాశాలలో రహదారుల పునరుద్ధరణకు నిధులు విడుదల చేస్తూ జీవో జారీ చేసింది. ఉస్మానియా గాంధీ ఆసుపత్రులతో పాటు కాకతీయ యూనివర్సిటీకి 204.85 కోట్లు కేటాయించింది. ఉస్మానియా వసతి భవనాలు, రోడ్లకు 121.90 కోట్లు, గాంధీ ఆసుపత్రికి 75.50 కోట్లు, కాకతీయ యూనివర్సిటీలో సీసీ రోడ్లకు 2.75 కోట్లు మంజూరు చేస్తున్నట్లు పేర్కొంది. మరోవైపు గాంధీ ఆసుపత్రిలో జూడాలు సమావేశమయ్యారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ వైద్య కళాశాలల నుంచి హాజరయ్యారు. వైద్యారోగ్య శాఖ మంత్రి ఉన్నతాధికారులతో మరోసారి సమావేశమయ్యే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో జూడాలు తమ డిమాండ్లపై అంతర్గత చర్చలు జరుపుతున్నారు. సమ్మెను తాత్కాలికంగా నిలిపివేసినట్లు జూనియర్ డాక్టర్లు ప్రకటించిన విషయం తెలిసిందే. డిఎంఈ, ఆరోగ్య శాఖ అధికారులతో మంగళవారం అర్ధరాత్రి వరకు వారు చర్చలు జరిపారు. ఈ క్రమంలో గాంధీ, ఉస్మానియా ఆసుపత్రుల్లో జూడాల వసతి భవనాల ఏర్పాటుకు ప్రభుత్వం హామీ ఇచ్చింది. కాకతీయ యూనివర్సిటీలో రోడ్ల మరమ్మతులకు నిధులు మంజూరు చేస్తామని తెలిపింది. బుధవారం ఇందుకు సంబంధించి రెండు జీవోలు విడుదల చేస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చింది. జీవోలు విడుదల కాకపోతే మళ్లీ సమ్మె కొనసాగిస్తామని జూడాలు స్పష్టం చేశారు. ఈ క్రమంలో ప్రభుత్వం తాజాగా రెండు జీవోలు విడుదల చేసింది. సో మరి ఇలాంటి మరెన్నో updates కోసం చూస్తూనే ఉండండి Human Rights Media. For more updates, keep watching Human Rights Media. Please like, share and subscribe now our Human Rights Media.